ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. పరివర్తన శక్తి లేని కారణంగా అనుకున్న కానీ, సాధనలు ఉన్న కానీ, సాంగత్యం చేస్తున్నా కానీ, నియమాలు పాటిస్తున్నా కానీ, స్వయాన్ని బ్రాహ్మణులుగా పిలిపించుకున్నా కానీ సంతుష్టంగా ఉండటం లేదు. పరివర్తన శక్తి సర్వశక్తివంతుడైన బాబాకి మరియు సర్వశ్రేష్ఠ ఆత్మలకి సమీపంగా తీసుకువెళ్ళే ముఖ్య సాధనము. పరివర్తన శక్తి లేకపోతే అన్ని ప్రాప్తుల నుంచి వంచితం అయిపోయినట్లుగా అనుభవం చేసుకుంటారని బాబా అంటున్నారు. అనేక రకాలైన కోరికలు, ఆశలు యొక్క విస్తారము తుఫానుగా మారిపోతుంది. ప్రకృతి వ్యక్తులు పరివర్తన శక్తి గల ఆత్మను ఏమీ చేయలేవు. ఎందుకంటే వారు సదా బాబాతో కంబైన్డ్ స్వరూపాన్ని నిరంతరం అనుభవం చేసుకుంటారు. పరివర్తన శక్తి గల ఆత్మకు ఎదురుగా శస్త్రాలు శక్తివంతంగా ఉన్న కానీ నిర్బలం అయిపోతారు. పరివర్తన శక్తి ముందు ప్రకృతి పంచతత్వాలు సంకోచించి ఏమి చేయకుండా ఒక్క అడుగు దూరంలో ఉండిపోతాయి అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.